నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. తెలంగాణలో గత 17-18 నెలలుగా congress అధికారంలోకి వచ్చిన తర్వాత మత ఛాందస్సవాదులు ఏదో ఒక రూపంలో రెచ్చిపోతూనే ఉన్నారు. గతంలో చూసాం, చెంగిచెర్ల దగ్గర హోలీ పండుగ చేసుకుంటుంటే ఎలా చేశారు, అలాగే విగ్రహాలను పిచ్చోళ్ళ రూపంలో ఎలా విధ్వంసం చేశారు. మొన్నటికి మొన్న ఓటు బ్యాంకు రాజకీయాల కోసం జూబ్లీ హిల్స్లోని పెద్దమ్మ తల్లి ఆలయం మీద ఎలాంటి దాష్టికం చూపించారు. ఇప్పుడు ఈ మతోన్మాదులు విచ్చలవిడిగా పెరిగిపోతున్నారని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఇది రావినూతల శశిధర్ అన్న vhp మీ అందరికీ తెలిసిందే, అన్న తన ఎక్స్లో పోస్ట్ చేశాడు. ambulancedriver Sunil పై దాడి చేసి హత్య చేయాలని ప్రయత్నించారు మతోన్మాది రహీం మరియు అతని అనుచరులు. హిందూ అనాథ శవాలకు మరియు పేద హిందూ కుటుంబాలకు సాధారణ ఛార్జీలతో అంబులెన్స్ సేవలు అందిస్తున్న సునీల్ ఆ కారణంగా తమ వ్యాపారం దెబ్బతింటుందని అనేక సార్లు సునీల్ని బెదిరించారు మతోన్మాద మాఫియా. ఈ నెల 28వ తేదీన సునీల్ పై తీవ్రంగా దాడి చేసి హత్య చేసేందుకు మరో చోటికి అంబులెన్స్ లో తరలిస్తుండగా నడి రోడ్డుపై బయటికి దూకిన సునీల్ తన ప్రాణాలు కాపాడుకొని uppal పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోగా రాజీ కుదిర్చే ప్రయత్నం చేశారని ఆరోపణలు వస్తున్నాయి. వెంటనే ఉన్నతాధికారులు సరైన చర్య తీసుకోవాలని సునీల్కు యావత్ అందరూ అండగా ఉండాలి సమాజం అని చూపిస్తున్నారు. నిజంగా కూడా ఈ వీడియో నేను కూడా చూపిద్దాం అనుకున్నా కానీ గైడ్ లైన్స్ ప్రకారం చూపించడం చాలా అంటే చాలా దారుణంగా కొట్టారు అతన్ని. అతను చేసిన తప్పేంటంటే అనాథ శవాలకు పేద హిందువులకి అంబులెన్స్ డబ్బులు తక్కువ తీసుకొని ప్రజాసేవ చేయాలి అనుకోవడం. ప్రజాసేవ చేస్తామని చెప్పిన నాయకులు అబ్బడిదిబ్బడిగా దోచుకుంటుంటే అలాంటి నాయకులను చూసి అలవాటు పడిపోయి, చెప్పా కదా ఈరోజు సమాజంలో చాలా వరకు కుల వృత్తులు, చేతి వృత్తులు ముస్లింల చేతుల్లోకి వెళ్ళిపోయాయి, వాళ్ళ ఆధిపత్యంలోకి వెళ్ళిపోయాయి. అది కాదు అని వాళ్ళ ఆధిపత్య ధోరణి నుంచి బయటకు వచ్చి మేము సాధారణ పైసలకి సాధారణ సేవలు చేస్తామంటే ఒప్పుకునే స్థితిలో లేరు. ఎంత దిగజారిపోయారు, ఒక మనిషిని చంపడానికి సిద్ధమైపోయారు. పోనీ ఆ మనిషి ఏమైనా తప్పు చేసిండా, ఏదైనా ద్రోహం చేసిండా, లేకపోతే ముస్లింకి సంబంధించి ఏమంటారు ఆయన పేరు ఏందో అంటారు కదా, ప్రవక్తను ఏమైనా తిట్టిండ్రా? తిట్టలేదు. ఆయన సేవ చేస్తున్నాడు, అందరికంటే ఒక రూపాయి తక్కువకు హిందువులకు సేవ చేస్తాడు. అట్లెట్టా అంబులెన్స్ సర్వీసులు, మంగళ షాపులు, పూల వ్యాపారాలు ఇవన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉండాలా? అట్లా కాదని ఎవడైనా తక్కువకు చేసి ఆ వ్యాపారంలో నిలదొక్కుకోవాలని చూస్తే ఇగో ఇట్లా మతోన్మాదిలాగా మారి రహీంలాగా ఆ లోలను వేసుకొని మనిషిని కొట్టి చంపడానికి అదే అంబులెన్స్లో పట్టకపోయినారంటే అన్న ఎంత ధైర్యం ఉండాలి.
కొంచెం తెలివైనోడు కాబట్టి సునీల్ అంబులెన్స్లో నుంచి దూకి పోలీసుల దగ్గరికి వెళ్తే, సార్ ఎందుకు సార్ రాజీ, దేనికోసం రాజీ చేస్తారు, ఎవరి కోసం? కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాడిని రహీం గారిని తీసుకొచ్చి తోలు తీయాలా వద్దా? మీరు తోలు తీయకుండా ఉంటే అలా భయం ఎట్లుంటుంది సార్? అరే ఈడ దేవుళ్లకు రక్షణ లేదు, సేవ చేసేటోడికి రక్షణ లేదు. ఒక మతం పేరుతో ఉన్నా, ఒక మతానికి కొమ్ము కాస్తూ ఉన్నా రక్షణలు వాళ్ళకు జీ హుజూర్లు అన్నట్టంటే ఎట్టా సార్? రాజకీయ నాయకులు అట్లానే, ఈ పోలీస్ వ్యవస్థ అట్లనే అయితే న్యాయం కోసం ఎక్కడికి పోవాలి? ఖచ్చితంగా దీని మీద హిందూ సమాజం మొత్తం స్పందించాలి, ఉన్నతాధికారుల వరకు వెళ్ళాలి. దీనిని మీద రహీం లాంటి మతోన్మాదికి, రహీం లాంటిగా డబ్బు దోచుకోవాలనే ఒక ఆశ ఉన్నవాడికి, మనిషి ప్రాణం తీయడానికి కూడా వెనుకాడని రాక్షసుడికి తగ్గిన బుద్ధి చెప్పాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.